ప్రస్తుతం ఉన్న ఉరుకులు పరుగుల జీవితంలో ఏమాత్రం సమయం దొరికినా ప్రజలు ప్రకృతిలో గడపడానికి ఇష్టపడుతుంటారు. ముఖ్యంగా వారాంతాలు వస్తే తప్పనిసరిగా పార్కుల్లో సరదాగా సేద తీరుతున్నారు. ఇంకా అటవీ ప్రాంతంలాంటి ఉంటే ఆ అనుభూతే వేరు అన్నట్లు ఉంది ప్రస్తుత పరిస్థితి. దీనికి అనుగుణంగా గత ప్రభుత్వం అటవీ ప్రాంతాలను అర్బన్ ఫారెస్ట్ పార్కులుగా మలచడానికి బాటలు వేసింది. కానీ పూర్తి స్థాయిలో నిధులు కేటాయించకపోవడంతో అర్ధంతరంగా పనులు నిలిచిపోయాయి. దీంతో అవి ప్రారంభానికి కూడా నోచుకోకుండా శిథిలమైపోతున్నాయి.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పరిధిలోని అరవై ఐదవ జాతీయ రహదారి పక్కన అటవీ శాఖ ఆధ్వర్యంలో రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో దాదాపు పది కోట్ల అంచనా వ్యయంతో అర్బన్ ఫారెస్ట్ పార్క్ ఏర్పాటుకు గత ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. దాంట్లో పట్టణవాసులకు ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు మార్నింగ్ వాక్, సైక్లింగ్ చేసుకునే సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కానీ పూర్తి స్థాయిలో నిధులు మంజూరు కాలేదు. వచ్చిన కొద్దిపాటి నిధులతో పార్కు ముఖద్వారం లోపల అటవీ ప్రాంతాన్ని వీక్షించేందుకు వాచ్ టవర్, మరో ప్రాంతంలో సేద తీరేందుకు చక్కటి గృహాన్ని ఏర్పాటు చేశారు. అడవి చుట్టూ ఇనుప కంచెను సైతం ఏర్పాటు చేయించారు. నిధులు లేకపోవడంతో మిగిలిన పనులు ఎక్కడికక్కడా నిలిచిపోయాయి. కట్టిన కట్టడాలు కూడా వినియోగంలో లేక పాడైపోతున్నాయి. పూర్తిగా పార్కు తాళాలు వేసి ఉంచుతున్నారు. దీనివల్ల జహీరాబాద్ ప్రాంత వాసులు పూర్తిగా పర్యాటకానికి దూరంగా ఉండాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది చాలా మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేశారని చెప్పి అప్పుడు మేము సంతోషించాము. ఎందుకంటే మా జహీరాబాద్ ప్రాంతం హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుండి చాలామంది పర్యాటకులు ఇక్కడ జహీరాబాద్లో ఉన్న ఎత్తిపోతలు కానీ, ఇటు ఝరాసంగం కానీ, ఇటు సిద్ధి వినాయక టెంపుల్ కానీ, ఇక్కడ గుల్బర్గాలో ఉన్నటువంటి ఒక దర్గాకు వెళ్ళడానికి ఇక్కడ మంది చాలామంది పర్యాటకులకు ఇది ఒక ఆహ్లాదకరమైన కేంద్రం అవుతుంది, పర్యాటక కేంద్రం అవుతుంది అనే ఉద్దేశంతో అప్పుడున్నటువంటి ప్రభుత్వం దీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడి పనులు అక్కడే ఉండ ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. దానికి పర్యాటకులకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి మేము జహీరాబాద్ ప్రాంత వాసులను డిమాండ్ చేస్తాం.
ఇక్కడ ఎట్లాంటి విశాలమైనటువంటి పార్కు కావచ్చు, విశాలమైనటువంటి ఆడుకునే స్థలాలు లేకపోవడం ఇబ్బందికరంగా ఉంది. ఉన్నటువంటి ఒకే ఒక్క అర్బన్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కోసం పది కోట్ల రూపాయలు ప్రభుత్వం గతంలో కేటాయించింది. కానీ పనులు పూర్తి స్థాయిలో జరగట్లేదు, పనులు మధ్యలో ఆగిపోయినాయి. ఆ రకంగా దాన్ని ఫారెస్ట్ లాగా ట్రీట్ చేస్తా ఉన్నారు తప్ప పార్క్ లాగా ట్రీట్ చేయట్లేదు.
ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పట్టణ ఉద్యానాన్ని పరిశ్రమలు, కర్మాగారాల యాజమాన్యాలు సామాజిక బాధ్యతగా ముందుకు వస్తేనే పార్కు పూర్తి కానుంది. దీనికోసం అప్పటి మంత్రి హరీష్ రావు స్థానికంగా ఉన్న మహీంద్రతో పాటు మిగిలిన పరిశ్రమలు అండగా నిలవాలని ఆకాంక్షించారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క పరిశ్రమ కూడా పార్క్ నిర్మాణానికి పూనుకోలేదు. ప్రభుత్వం నుంచి కూడా నిధులు మంజూరు కాకపోవడంతో పార్కు నిర్మాణం పూర్తిగా నిలిచిపోయింది. ఈ పార్కు పూర్తయి అందుబాటులోకి వస్తే జహీరాబాద్ వాసులతో పాటు మహారాష్ట్ర, బీదర్ ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక్కడ మనకు మహీంద్రా పక్కకే ఇది ఉండడం వల్ల ఫ్యామిలీస్ కానీ ఇక్కడ ఉండే ప్రజలు కానీ వచ్చి ఇక్కడ ఆహ్లాదకరంగా కొంచెము సమయం గడపడానికి బాగుంటుందని మేము అనుకుంటున్నాము. కానీ చాలా రోజుల నుంచి చూస్తున్నాం ఇది బందే ఉంటుంది. దీనికి మే గవర్నమెంట్ సహకారం చేసి తొందరగా తీపిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము.
చాలా మటుకు చిన్నపిల్లలు, భవిష్యత్ తరాల వాళ్ళు పుస్తకాలలోనే చూడడం జరుగుతుంది. ఏవైతే ఔషధ మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, ముళ్ళ మొక్కలు కానీ, పక్షులు కానీ, పశువులు కానీ, ఈ ఫారెస్ట్కి సంబంధించిన ఏ వస్తువులు కానీ పుస్తకాలలో చూడడం జరుగుతుంది. మరి ఈ యొక్క పార్కును అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే ఇంట్లో అనేక రకాలైనటువంటి పండ్ల మొక్కలు, ఔషధ మొక్కలు, పూల మొక్కలు, మరి జంతువులు అవన్నీ ఉన్నాయి. ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితులు కల్పించాలనే ఉద్దేశంతో మరి దీనికి అప్పటి ప్రభుత్వము అర్బన్ ఫారెస్ట్ పార్క్ అని చెప్పేసి దీనికి నిధులు కూడా మంజూరు చేసిర్రు. ఈ దీని యొక్క అభివృద్ధి పనులన్నీ కూడా నత్తనడకన సాగుతున్నాయి.
ఈ అర్బన్ ఫారెస్ట్ పార్కు అందుబాటులోకి వస్తే కుటుంబ సమేతంగా సహజ సిద్ధమైన అడవిని నేరుగా చూసి స్వీయ అనుభూతిని పొందవచ్చు. చిన్నారులకు లోయలు, కొండగుట్టలు నేరుగా చూపించే అవకాశం ఉంటుంది. జహీరాబాద్ లో సరైన పార్కులు లేకపోవడంతో వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తోంది. అదే ఈ పార్కు అభివృద్ధి చెందితే జహీరాబాద్ తో పాటు జిల్లాకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు చేకూరుతాయి. ఈ ప్రభుత్వం అయినా అడవుల పరిరక్షణతో పాటు అర్బన్ ఫారెస్ట్ పార్కుల నిర్మాణాలను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
పార్కులంటే ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం. ఈ పార్కుల వల్ల మానసిక ఆనందాన్ని, మానసిక ఉత్తేజాన్ని కూడా కలిగిస్తాయి. ఈ నేపథ్యంలోనే సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ అటవీ ప్రాంతంలో అర్బన్ పార్కును గత ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధం చేసింది. దాదాపు పది కోట్ల వ్యయంతో, అంచనా వ్యయంతో ఈ పార్కు నిర్మాణానికైతే పూనుకుంది. కానీ దాంట్లో దాదాపు ఐదు నుంచి ఆరు కోట్ల దాకా నిధులు మంజూరయ్యాయి. మిగిలిన నిధులు మంజూరు కాకపోవడంతో మధ్యలోనే ఈ నిర్మాణం అయితే ఆగిపోయింది. ఇటు జాతీయ రహదారి పక్కనే ఈ అర్బన్ పార్కు ఏర్పాటు అవడం వలన స్థానికులు కావచ్చు, అలాగే ఈ నేషనల్ హైవేగా ప్రయా ప్రయాణించే ప్రయాణికులు ఇక్కడ స్వేద తీరడానికి కూడా అవకాశం ఉంది. ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే అటు ప్రభుత్వానికి కూడా, అటవీ శాఖకు కూడా కొంత ఆదాయాన్ని అయితే సమకూరే అవకాశం ఉంది. త్వరితగతిన ఈ ప్రభుత్వం ఈ అర్బన్ పార్కుని అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా జహీరాబాద్.